కోడి పిల్లని ఎట్లా కడతారు, ఆ పోరి పాడవడా, నా చెల్లి చెప్పిందట అది అవగండాన పుట్టిన పోరి అయ్యగండాన పుడుతుంది, ఆ పోరి ముఖం మనం చూడద్దు, పోరిని తీసి పేడ కొమ్ము కట్టు అని కన్న తండ్రి అంటాడు. అన్నప్పుడు పెద్ద కొడుకు ఆ రామనంతడు వాడు రామనాయుడు అన్నాడే, నానా ఈ బిడ్డ పుట్టినాడు నా చెల్లె పుట్టినాడు మీరు కోటి యాత్రనే కొల్లారికి బండ్లు కడితే నానా ఆ భగవంతుడు మెచ్చి మా తోడ అడవిల్ల పొలం ఓడి కట్టిండే, ఇలా నా చెల్లె మీద నీకు ఇంత కోపం ఎందుకు నానా, నీ తోడ పుట్టిన చెల్లె ఒక్క మాట అన్నదని నా చెల్లె ప్రాణం తీస్తానంటాను నానా, నీ చెల్లె మీద నీ మీద నీ చెల్లెకి ఎంత ప్రేమ ఉన్నదో నా చెల్లె మీద నాకు అన్ని ప్రేమలుండయా నానా, వద్దు నానా అని ఆ కొడుకు అంటండే. అంటాడే కన్న తండ్రి అంటాడు. కన్న తండ్రి డాల్నాయుడు, వద్దురా ఆ పోరి ముఖం మనం చూడద్దు, నా చెల్లె దేవత, నా చెల్లె మాట చెప్పింది కాబట్టి ఆ పోరి ప్రాణం తీద్దామని రామనంతడు వాడు రామనాయుడు చెల్లెనెత్తుకొని సాది కద్దుకున్నాడమ్మా. ప్రాణం తీద్దామని తండ్రి వద్దని కొడుకు ఆ చెల్లెని తీసుకొని సాటి కద్దుకున్నాడే. మూడు రోజుల రక్తం ఉందా, నా చెల్లి ఏం తప్పు చేసింది నానా, నా చెల్లె ప్రాణం ఎందుకు తీద్దామంటాను నానా అని ఆ చెల్లెని తీసుకొని సాది కద్దుకున్నాడే.
ఆ పోరి పుట్టింది, మీ అవ ప్రాణం ఏంది కొడుక, ఆ పోరి ప్రాణం తీస్తే నేను బతుకుతా, మీరు బతుకుతారు, ఆ పోరి ప్రాణం తీద్దాం
అన్నప్పుడు ఆ కొడుకు అన్నాడే, రామనంతుడు వాడు రామనాయుడు, అద్దు నానా, నా తోడబుట్టిన చెల్లె మనకి ఎంత కనబడుతుంది నానా, ఎనభై ఆవిడ విని కనరా, తొంభై ఆవిడ విన తోడబుట్టిన తోడ దొరకది నానా, ఇలా కొంటే భూమి దొరుకుతుంది, కడదిల్లు కనబడుతుంది, తోడితే బావి కనబడుతుంది నాయనా, చేసుకుంటే భార్య చెడిపోతే ముండా, కానీ తోడబుట్టిన తోడెట్లా దొరుకుతుంది నానా అని ఆ కొడుకు సాది కద్దుకున్నప్పుడే ఆనాడు తండ్రి దాల్నాయుడు అన్నాడే. ఇక ఆ కొడుకు చిన్న కొడుకు చూడు భీమనంతటి వాడు భీమనాయుడు, దేవతల కాలం నాడు ఊరికిళ్ళ గడ్డ నరమానవుల నాడు కాట్నాల గడ్డ, కట్టిన ఇల్లు అవ్వకు బాకి లేదని వివిధ కుళ్ళ తీసుకొచ్చి కాట్నాల గడ్డ కేసిండు. ఆ కులాన జాంబవంతులారా, ఈ చోట మా తల్లికి కాట్నం వీరు అని ధనాథం లోగిళ్ళకి వచ్చే వరకు
ఆ తల్లి చూడముండ సావుదాల మొత్తం సావు చచ్చిపోయినాయి. ఎత్తైన కుర్చీ మీద కూర్చుండి వాడు తడిబిడ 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 తడిబిడి కూతుడు తానం పోసినందు బొమ్మలు తయారు చేసిండు తల్లిని. పేడ కట్టి పేడల తల్లి ఒలక వండ పెట్టి మీదికెళ్ళి కొత్త గుడ్డ కప్పెరా. తాడి కమ్మలు తోడుకుంది కట్లు కట్టానమ్మా. కూడా వాళ్ళు లేపినారా.
గోవిందానే అన్నారమ్మ యాడ కూడా వాళ్ళు లేపినారా.
గోవిందానే అన్నారమ్మ కూడా వదిలేసినారా.
ఆ ముసలు పాప దేవి బిడ్డను బాగా ఉన్నది. వల్ల వల్ల ఎడుతుకుంటా యాడనైనా వాళ్ళు ఎత్తుకోని బిడ్డ ముఖం చూడ చూడని ముందు పోతా ఉన్నారు. ఇల్లు ఎల్లి తల్లి వంగ ఇల్లు చిన్న పోతదమ్మా. వాడ ఎల్లి తల్లి వంగ వాడ చిన్న పోతదమ్మా.
వాడెల్లి తల్లి వంగ వాడ తిన్న
ఇద్దరు కొడుకులు కోడలు వల్ల వల్ల ఏడుతారే. రాను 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 పాలకూర సవులు పాడి తంగళ్ళ పేటి గచ్చి దించిండ్రు దింపుడుగల్ల చేత ఉన్నారమ్మా. ఓయ్ వెనకకున్నోళ్ళు ముందుకు వచ్చిండ్రు, ముందుకు వెనక వచ్చిండ్రు. నాలుగు విరికిల బియ్యం ఉన్నాయా పైసలు వచ్చిన అక్కడ. ఇద్దరు కొడుకులు చూడు తల్లి శివలోన మూతి పెట్టి అమ్మ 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 అని పిలిచినారు. ఆ పాపాదేమనుకున్నది, నా ఆడిబిడ్డ పెరిగి పెద్దదైతే నా అత్తని పోనాని బిడ్డ తీసుకొచ్చి అత్త అటువంటి ఎద మీద వేసినది. తల్లి చచ్చిపోయిన గుర్తు బిడ్డకి ఎవరుగా పాల కొరకు సరబాయను కూలాడుతుంది పిల్ల. బిడ్డ నీ అవ నీకు నేడవక నీ పాలు పోవునా, ఆడిబిడ్డ లేని సావదావనా అని మీ అమ్మ ఒల్లారు పనులు కట్టి కోడి గుడి చేసింది. ఈ బిడ్డ కన్నీరు తల్లి ఎద మీద పడిన ఏడవ చేదు సెంపగిల్లినాది. క్యావు క్యావున బిడ్డ క్యారోదనేసను. ఆ బిడ్డ కన్నీరు తల్లి ఎద మీద పడ్డాడు. చచ్చిపోయినగా తల్లి జీవితలుగా వండుతాందమ్మా. రాను కాటం కాని వచ్చింది. తల్లి శవాన్ని తీసి ఆ కాటముల పెట్టి మీదికెళ్ళి కట్టెలు వేసిందమ్మ. చిన్న కొడుకు గంగ స్నానం చేసి నీళ్ళ బండు బుధవాన్ని పెట్టుకొని తల్లి కాటం కాడి కట్టిండు. తల్లి కలాపురంలో కురువు పెట్టిండు. ఓ అమ్మా, కాటం బరబర బరబర కలంటుకున్నది. కాటం పగ మండుతంటే అప్పుడు తల్లి అన్నాడు, కొడుకు రారా, ఇప్పుడుకైనా మించుకుపోయిందేమి లేదు, మీ చెల్లె రెండు గాడు కాటం లేదు లేదు బాబు, ఏడాదికి ఒక్కనాడు రాగిళ్ళ పండుగ నాడు రాగిడి కట్టే మా చెల్లె ఐదు ఐదేళ్ళ ఒకనాడు చక్కెర కూడా పండుగ కొడుకులు పోతే కుదిరి ఆడి బిడ్డ ప్రాణం తీయనంటే ఆ బిడ్డ ముఖం చూడన్నాడు తండ్రి. గంగా స్నానం చేస్తున్నాడు, ఇంటికి అత్త లేడు నమ్మా రామరా. ఏంద్రా కొడుకులార నా మాట వీరించలేరు. ఆ బిడ్డ పాడవాడ అవ్వ గండన పుట్టిన బిడ్డ అయ్య గండాన పుడుతుంది, అయ్య గండన పుట్టిన బిడ్డ అన్నదమ్మల గండాన పుడుతుంది, అవ్వ గండాన పుట్టిన బిడ్డను బిడ్డ మొగ చూడా నేను ఇంటికే రానన్నాడు. అందుకే అంటారు ఇప్పుడు గెస్ట్ హౌస్లు అంటారు. రాజుల కాలం నాడు రానుబోను కట్టుకునే రాష్ట్ర భవనం కాడికి పోతానన్నాడమ్మా. రాముడు రామ రామ రాజభవనం బేటికి వత్తమున్నది. రాష్ట్ర భవనం కాడికి తండ్రి వచ్చిన ఇద్దరు పిల్లలు ఇంటికి వచ్చినావా? రానంటే రాను రానంటాడు. కొడుకుల మాట తండ్రి వినడు. ఇంటికి వచ్చేవారు గుళ్ళె దేవుడు గుడి శృంగారం, బల్లె పంతులుండే బడి శృంగారం, ఇద్దరాలు మోరింటుంటే ఇల్లు శృంగారం. తల్లి లేని ఇల్లు దేవత లేని గుడి సన్న అయిపోయారా. అయ్యో రోజుల కూడా తినాలా కూడా మూడొద్దుల పక్షి పెట్టి, ఐదుల పక్షి పెట్టి, తొమ్మిదిల పక్షి పెట్టి, పదుల పిండా పితాలు పదకొండు రోజుల నాడు అవ్వ పేద మీదనే అమ్మ తల్లి పేరు మీద కొడుకులు తల్లి పేరు మీద కొడుకులు పండుగ ఏతను మాయమో.
గిట్ట ముందడికెళ్ళి ఇట్ట తీసుకుంటారు చెల్లి.
ఎట్లా ఇచ్చినా తీసుకుంటావా?
నువ్వు దడల శిరేషం వేయాలి, నిద్ర తేలిపోతుంది. సంతయ్య అక్క వేయిందా ఉన్నదా? నిద్ర వత్తలేదా బాంచను?
పోతానా మళ్ళరా మళ్ళరా మరి డ్యూటీ పోయినట్టు అవుతుంది మా సంసారం.
నిద్రత్త నీకు నిద్రత్త తమ్ముల తీసుకుని పో, అక్కడ పడగొడతావు. పోరేనే అన్నది పోరు లేదన్న
ఆగమా?
ఏం నా బిడ్డ
వాళ్ళ అక్కనా?
ఒకటి ఒకటి రా.
తెల్లైంటికలకే ఉల్లిగడ్డ
నా ఇవే
బాగా వస్తాయి, పది కిలోలు వస్తాయి నాకు.
ఉల్లిగడ్డలు సారత్తాయి.
ఇక నల్లటి కూడా పని చేస్తలేవా?
నల్లేపు కొంటలేం.
నా బిడ్డ వాడింది.
తెల్లై తెల్లై ఆఫర్
ఓ వాడిని
కానీ అక్క అక్క అప్పుడు అప్పుడే ఏర్పాటు చేశాడు.
మీకు వేడి వేడి చేస్తుంది.
అప్పుడు మాట్లాడింది.
అంటారు ఉన్నది మన చాయ్.
నీ లెక్కనే ఉన్నదా?
నేను నలుగురం అన్నదమ్ములు.
బాబా ఇంత కలర్ వేసుకోపోయినవరా,
వేసుకో.
కలర్ వేసుకో.
ఇరవై రూపాయలు అయితే రెండు వస్తాయి,
ఆ ఇరవై రూపాయలు అయితే రెండు వస్తాయి.
రెండు వస్తే కలగలుగుతాయి.
పెయింట్ వేసినట్టే దాంట్లో ఏం లేదు.
ఎందుకు ఇప్పుడు ఆమెకి వేసుకోవాలని వేసుకోకపోతే
నవ్వుతలే రావణ్ చూసి
ఆమె చూసి ఎందుకు నవ్వుతారు?
ఏ మా బిడ్డను ఏం నవ్వవు, మేము ఉండుడే గ్యారెంటీ
నీకు అతను చూసి నవ్వుతారు.
కాలేజీ పోతుందా?
పోతుంది. నా మనవడు తీసుకుపోతాడు. పంచదాకా పెద్ద బయటకే పోతుంది. పెద్ద అయిన
లేరా?
ఎక్కడ
మళ్ళీ కూర్చోపాయ అంటారు.
లేకపోతే లేప ఉన్న లెక్క పాడతారు. ఏందంతలా
ఇంకేం కావాలి సౌండ్?
ఎట్టు చదివితే బిడ్డ పేరు లేదు.
పేరు
ఎక్కడ లేదు.
ఊరికో అవి నేను చదవతానే నువ్వు ఇంటర్ మంటర మాటలు
ఈయనతోటి కథ మంచిగా ఆయనతోటి కథ
కానీ అందరు ఇస్తారా? ఉండాలా? చేసుకోవాలి. ఎంత ఇస్తాను? ఐదు వందలా? వంద కోట్లు వస్తుందా?
నా కొడుకు అంత చదివిస్తా.
తెల్లవారి కదా మీరు ఒకటి.
పోతే
మా వాళ్ళు బయటికి వేరే. ఓకే, ఇప్పుడు మస్తు ఉంటది ఇక.
కథ వేరే ఉంటుంది.
ఇప్పుడు వేరే ఇక తగ్గేదేలే. పుష్పరాజ్ రాజు ఇప్పుడే నిలుస్తున్నాడు. హీరు
మంచిగా వేస్తాను ఐలేను వచ్చాడు మంది మనమలు మనమరాలు కోడలు ఏమండుగురు మనిషా మనిషి.
ఈ తెల్లంటి కలావది ఎవరు?
మా ఆడబిడ్డే, మా ఊరే
ఈ ఊరే ఈ ఊరే ఈ విలేనే ఉన్నది.
నిన్నేనా?
ఈయన్నే. ఆగరాదే తెలియని కానీ వచ్చే రూపాయలు
ఈ ఊరే అది పోనీ.
మరి ఏ ఓనపాకల వర సంస్థానమున
కాల్తీరా బీడో బీడి
భద్రయ్య పేరు మీద
బీడి పని చేయ. గటు మొఖాన పో, అటు మొఖాన పో.
ఇంటికే పోతారు లక్షల్లి
ఆగు బిడ్డ గడువు.
గటు ఓకే
మరి భద్రయ్య పేరు గడువు.
గిట్టు పోరాదయ్యా.
చెల్లి.
అయ్యో ఇటు వస్తుంది.
పోనీ పాప.
మీ నాయన పిలుస్తాను పో.
రోడ్డుకు పోవా, రోడ్డుకు పోగా.
మీ నాయన పిలుస్తాను, మీ నాయన పిలుస్తాను.
ఇంకా వాళ్ళకే పోతుంది అటు నువ్వు వాడు తాగుతారు ఏంది గాలికి అటే పోతుంది.
మరి భద్రయ్య పేరు మీద మరి కోతలు వచ్చి బోనాలు చేస్తే పేరు ఉంటుందా? మరి తిన్నది పేరుకు రాదు, తాగింది పేరుకు రాదు. ఇరవై ఐదు మేకపోతులు పోసి హిందూ భోజనం పెడితే పేరు ఉంటుందా? మా నాన్న.